ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము, ఆ నిర్ణయానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒకరోజు మూల వేతనంలో ఉన్నటువంటి శాలరీని వరద బాధితులకు, అంటే ఈ మధ్యన కురిసిన వరద బాధితులకు ఇవ్వడం జరుగుతుంది కదా, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. రాష్ట్రంలో వరద సహాయ చర్యలకు తమ ఒక రోజు మూల వేతనంలో 130 కోట్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెక్ రూపంలో అందజేసిన తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు. ఇందులో సహాయం అందించిన ప్రభుత్వ ఉద్యోగులను అభినందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ మనం చూస్తే ఈ ఫోటోను కూడా గమనించవచ్చు. అందరూ ఉపాధ్యాయ సంఘాల నేతలు సీఎం రేవంత్ రెడ్డికి అయితే ఆ పైసలు ఈ విధంగా అందిస్తున్నామని ఈ పేపర్ను అందించడం జరిగింది. Joint Action Committee of Telangana Employees, Gazetted Officers, Teachers, Workers and Pensioners Hyderabad అనేది ఇది ఒక సంఘంగా ఏర్పడి చైర్మన్ జగదీశ్వర్, అదేవిధంగా సెక్రటరీ శ్రీనివాసరావు, వీళ్ళిద్దరితో కూడిన ఒక పత్రాన్ని అయితే రిలీజ్ చేశారు. శ్రీయుత గౌరవ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, సెక్రటేరియట్ హైదరాబాద్ గారికి. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ హైదరాబాద్ ఇటీవల కురిసిన భారీ వర్షాలు, తుఫాన్ ప్రభావం తమ వంతు సహాయంగా ఒకరోజు బేసిక్ పేను ముఖ్యమంత్రి సహాయ నిధికి CMRF, CM relief ఫండ్కు విరాళంగా అయితే ఇవ్వడం జరిగిందనేది ఇందులో ఉంది. పై విషయానుసారంగా తమరికి విజ్ఞప్తి చేయడం ఏమనగా, ఇటీవల రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలు, తుఫాన్ ప్రభావం వల్ల జనజీవనం స్తంభించడమే కాకుండా ప్రజల యొక్క ప్రాణాలకు భారీగా హాని కలిగించే రీతిలో మరియు పంటల నష్టం, ఆస్తి నష్టం, పశు పక్షాదుల జీవితాలకు తీవ్ర విఘాతం కలిగించి వేల కోట్ల నష్టాన్ని తెలంగాణ ప్రజలు చవిచూశారు. కనుక గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి ఒక రోజు మూల వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేయడానికి తీర్మానించారు. తెలంగాణ ఉద్యోగులు సంబంధించిన ఒకరోజు మూల వేతనం మొత్తాన్ని సెప్టెంబర్ నెల జీతం నుంచి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నామని ఇక్కడ అన్ని సంఘాల వాళ్ళు, యూటీఎఫ్ వాళ్ళు, PRTU వాళ్ళు, DTF వాళ్ళు, TPTP, అదేవిధంగా CPSEU, TRTF, TTU, తర్వాత రకరకాల అన్ని యూనియన్స్, ఎంప్లాయీస్ అన్ని యూనియన్స్, PRTU, TG, TIGERS, ఈ విధమైన సంఘాల వాళ్ళందరూ కూడా ఇందులో సంతకాలు పెట్టి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. వీళ్ళు తీసుకున్నప్పుడు, నిర్ణయం తీసుకున్నప్పుడు దిగినటువంటి ఫోటో ఇది. తర్వాత ఇది వేటు న్యూస్లో వచ్చింది. తెలంగాణ వరదలు 100 కోట్ల విరాళం, వరద బాధితుల కోసం ఒకరోజు బేసిక్ పేను ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ప్రకటిస్తూ తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు జేఏసీ ప్రకటించింది. ఉద్యోగులు, గెజిటెడ్ ఆఫీసర్లు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షన్లు, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఒకరోజు బేసిక్ పేను సెప్టెంబర్ నెల జీతం నుంచి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలని సీఎంకు విజ్ఞప్తి చేస్తున్నామని ప్రకటించింది. ఈ మొత్తం 100 కోట్లు ఉంటుందని అంచనా, 130 కోట్లు అని కూడా అంటున్నారు. ఎంతవరకు అనేది అది ఇక్కడ మనకు One Day Basic Pay ఏ విధంగా ఉంటుంది, ఏ బేసిక్ పే ఉన్న వాళ్ళకు ఎంత కట్ అవుతుంది ఒక రోజు అనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ బేసిక్ పే 19,000, ఇందులో 633 రూపాయలు ఒక రోజు బేసిక్ పే ఉంటుంది. ఇక ఈ విధంగా మనకు మొత్తం బేసిక్ పేలు 1,58,380, ఇందులో 5,279 రూపాయలు పర్ డే. ఇక్కడ 58,850 బేసిక్ పే ఉన్న వాళ్ళు 1,962 రూపాయలు బేసిక్ పే కట్ అవుతుంది. సెప్టెంబర్ నెలలో ఇది విరాళంగా ఇవ్వాలి. ఈ విధంగా మొత్తానికైతే సీఎం రిలీఫ్ ఫండ్కు ప్రతి ఎంప్లాయీ నుంచి, ప్రతి కార్మికుడి నుంచి, ప్రతి పెన్షనర్ నుంచి One Day Basic Pay అయితే కట్ చేస్తారు. ఇది ప్రభుత్వ ఉద్యోగులు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం ఇది ఫ్రెండ్స్. Thank you.